పీడించబడుతున్నటువంటి దళితులందరినీ కూడా ఐక్యం చేసి పోరాటం చేయడంలో KVPS ఈరోజు అగ్రభాగంలో ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అట్లాంటి తరుణంలో నేడు అధికారంలో ఉన్నటువంటి మనువాద పాలకులు చేస్తున్నటువంటి దళిత వ్యతిరేక విధానాలను నిరసిస్తూ అనేక పోరాటాలు, ఉద్యమాలు నిర్వహించాల్సినటువంటి ఈ సందర్భంలో మనం ఈ కుల సమస్యని ఏ రకంగా ఎదుర్కోవాలనేటువంటి అంశాల మీద మనం ఈరోజు నుంచి 3 రోజుల పాటు సూర్యాపేట జిల్లా కేంద్రంలో శిక్షణా తరగతులు నిర్వహించుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ జిల్లాలో కూడా ఇతర దళిత సంఘాలతో సమానంగా కూడా KVPS అనేక పోరాటాలు నిర్వహిస్తూ ఉంది. ఇటీవలి కాలంలో కూడా గురుకుల పాఠశాలలో విద్యార్థులు, దళిత విద్యార్థులు చనిపోయినటువంటి సందర్భంలో కానీ, కుల దురహంకార హత్యకు బలైనటువంటి మాల బంటి అని చెప్పేసి అతను ఇటీవల కాలంలో సూర్యాపేటలో కుల గౌడ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు హత్య చేయడం అనేది జరిగింది. అట్లాంటి విషయాల్లో కానీ ఇంకా క్షేత్రస్థాయిలో దళితులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద కూడా KVPS నిలబడి పనిచేస్తూ ఉంది. ఈ రాష్ట్ర క్లాసుల స్ఫూర్తితోటి రేపు రాబోయే కాలంలో ఇటు రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా మా సూర్యాపేట జిల్లాలో కూడా మన సంఘాన్ని బలోపేతం చేయడం కోసం పోరాటాలు, ఉద్యమాలు నిర్వహించడం కోసం కూడా మేమందరం కూడా కృషి చేస్తాం. అదేవిధంగా ఈరోజు ఈ శిక్షణా తరగతులకు మనం ప్రారంభ సభకు ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి మన దళిత్ సోషల్ ముక్తి మంచ్, అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కుల వివక్షకు వ్యతిరేకంగా సైకిల్ యాత్ర నిర్వహించి ఒక సామాజిక ఉద్యమాలకు రూపకల్పన చేసినటువంటి మన DSMM జాతీయ కార్యదర్శి, సామాజిక ఉద్యమ రథసారథి బివి రాఘవులు గారిని ఈ ప్రారంభ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.